Nelavala Vijayasri గెలుపు సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులు కార్యకర్తలకు అంకితం కాబోతుందని అన్నారు tdp sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో టీడీపీ కార్యాలయం పక్కన ఉన్న శ్రీ అభయశంకర దేవాలయంలో స్వామివారిని nelavala దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం nelavala మీడియాతో మాట్లాడుతూ గతంలో స్వామివారిని తమకు సీటు రావాలని కోరడం జరిగిందని, స్వామివారి ఆశీర్వాదం మరియు పార్టీ ఆశీర్వాదం ఈ రోజు సీటు వచ్చి నా కుమార్తె గెలుపు దిశగా ఉందని ఆయన అన్నారు. మే 13న జరిగిన ఎన్నికలలో ఈ రాష్ట్రంలో జరిగిన దౌర్జన్యానికి వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేశారని, అలానే సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2 లక్షలకు పైగా ఓటర్లు ప్రస్తుత పరిపాలనకు వ్యతిరేకంగా ఓటు వేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, సూళ్లూరుపేట ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, నాయుడుపేట ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, నాగేందర్ రెడ్డి, పెరుమాళ్లు, పెంచలయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి అందరికీ నమస్కారం. మా ప్రియతమ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. గత నెల 13వ తారీఖున జరిగిన ఎన్నికలు ఈ రాష్ట్రంలో దౌర్జన్యానికి, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు కనీ విని ఎరుగని రీతిలో మన నియోజకవర్గంలో 2,01,111 ఓట్లు ఈ పరిపాలనకు వ్యతిరేకంగా వేయడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఒక సంక్షేమ కార్యక్రమం, ఒక శాంతియుత పరిపాలన కావాలని ప్రజలు కోరుకున్నారు, అభివృద్ధి కావాలని ప్రజలు కోరుకున్నారు. అది ఎవరితో సాధ్యమయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అని చెప్పని ప్రజలు గుర్తించి అటు నిరుద్యోగ యువత కానీ, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, మరి అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ, రైతాంగం కానీ, బడుగు బలహీన వర్గంలో కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే సంక్షేమ ప్రభుత్వాన్ని తీసుకురాగలడు, అభివృద్ధి చేయగలడని చెప్పిన ఒక నమ్మకంతో భారీ సంఖ్యలో పోలింగ్ జరగడం జరిగింది. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా తెలియజేశారు. మరి నిన్న జరిగిన ఎగ్జిట్ పోల్స్ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తుందని చెప్పని ముక్త కంఠంగా అన్ని సర్వేలు చెప్తే 1-2 సర్వేలు మాత్రం వైసీపీకి అనుకూలంగా చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కావాలని ఆ 2 సర్వేల్ని మేనేజ్ చేసి చెప్పించుకున్న దాఖలాలు ఉన్నాయే కానీ వాటికంత శాంటిటీ కానీ వాటికంత ప్రాధాన్యత కూడా లేదని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా సూళ్లూరుపేట పట్టణంలో పెద్దలందరూ కానీ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఇక్కడ శాంతి కోరారు. దౌర్జన్యం దుర్మార్గానికి వ్యతిరేకంగా ఇక్కడ ఓటేశారు. మరీ ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట పట్టణంలో జరగని అసాంఘిక కార్యక్రమం అంటూ ఏమీ లేదు. గతంలో పెట్ల వెంకట సుబ్బయ్య గారు, పెద్దల పెట్ల వెంకట సుబ్బయ్య గారి నుంచి నా వరకు 2004లో నేను ఎమ్మెల్యే అయినప్పటి వరకు కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎలాంటి అరాచక శక్తుల్ని ప్రోత్సహించేవాళ్ళం కాదు. ఎక్కడో చిన్న చిన్న గొడవలు తప్పక బంగాకు అమ్మిచ్చేది, రేషన్ బియ్యం అమ్మిచ్చేది, ఇసుకెత్తుకుపోయేది, గ్రావెలు ఎత్తుకుపోయేది, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము చేపట్టలేం. మరి ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రజలు మార్పు కోరారు. చంద్రబాబు గారి నాయకత్వాన్ని ముక్త కంఠంతో బలపరిచారు. ఆ నేపథ్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిని డాక్టర్ nelavala vijayasri గారు గెలవబోతున్న విషయం మనకందరూ కూడా తెలిసిందే. తప్పకుండా గెలుస్తుంది. ఇది సూళ్లూరుపేట నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులకి అంకితంగా చేయబోతా ఉంది డాక్టర్ విజయశ్రీ అని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వారి కష్టమే, వాళ్ళు చేసిన శ్రమే, వాళ్ళు చేసిన కఠోర దీక్ష వల్లనే ఈరోజు తెలుగుదేశం క్యాండిడేట్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో గెలుస్తూ ఉంది. మరి వారికి తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు సహకారంగా జనసేన నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు అందరూ కూడా సహకరించారు. తప్పకుండా ఇంకొక రోజే ఉండేది, ఇంకా 48 అవర్సే. తప్పకుండా nelavala vijayasri, డాక్టర్ nelavala vijayasri అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని చెప్పని తెలియజేస్తూ ఈ సందర్భంగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈశ్వర స్వామి, జంబుకేశ్వర స్వామి అవి స్వయంభూ విగ్రహాలు. అవి చాలా ప్రతిష్ట, చాలా శక్తి కలిగిన విగ్రహాలు. గతంలో మా సోదరుడు ఆకుతోట రమేష్ గారు మమ్మల్ని తీసుకొచ్చి అక్కడ ఆశీర్వాదం ఇప్పిస్తే ఆ రోజు మేము కోరుకున్నాం, మేము కష్టపడ్డాం, మాకు సీటు వచ్చేటట్టుగా చూడాలి స్వామి అంటే, మరి ఆయన ఆశీర్వాదం, మా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వలన లేదా మా తెలుగుదేశం నాయకుల ఆశీర్వాదం వల్ల ఏ విధంగా అయితేమి నా కుటుంబంలో నా కుమార్తెకి సీట్ రావడం, ఈరోజు గెలుపు దిశగా కూడా మేము ఉన్నాం. తప్పకుండా మరి ఆయన జంబుకేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో మేము తప్పకుండా గెలుస్తాం. తప్పకుండా నా కుమార్తె ఇక్కడ చిన్న గుడి నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా ఆయన అందరూ దర్శించేటట్టు కూడా ఏర్పాటు చేసేదానికి తప్పకుండా మేము మరి రమేష్ గారు అయితే అందరూ, పెరుమాళ గారు అయితే అందరి నాయకత్వంలో, సతీష్ రెడ్డి గారు అయితే మేము అందరం కూడా కలిసి తప్పకుండా ఇక్కడ గుడి నిర్మాణం చేపడతామని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.